అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు పిల్లలు చాలా ఇష్టంగా తినే టిఫిన్ ఐటెం అండి పూరి ఆలు కర్రీ రెడీ చేద్దాం. చూసారా పూరీలు ఎంత బాగా పొంగాయో, హోటల్లో ఇలాగే పొంగుతాయి కదండి. ఇలా పొంగాలంటే ఏం చేయాలో మీకు చేసి చూపిస్తాను. ముందుగా మనం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఆశీర్వాద గోధుమ పిండి తీసుకున్నానండి, మైదా పిండితో కాదు, ఈరోజు గోధుమ పిండితో రెడీ చేద్దాం. దీంట్లో రెండు కప్పుల పిండికి ఒక పెద్ద స్పూను కరసినూక, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని తర్వాత ఒక గుంటగరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండికి ఆయిల్ బాగా పట్టించాలండి. చూడండి, నేను ఏళ్ళుతో పట్టిస్తున్నాను కదా, అలాగే పట్టించండి మీరుని. పిండిలో మనం ముందుగానే నీళ్ళు వేసామంటే పూరి అసలు పొంగదు. ఆయిల్ అంతా పిండికి బాగా పట్టించిన తర్వాతే కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఒకేసారి వేయకూడదండి నీళ్లు, అలా వేస్తే మనకి పూరీలు పొంగవు. కొంచెం కొంచెం నూనె పట్టించినట్టే నీళ్లు కూడా ఈ పిండికి బాగా పట్టించిన తర్వాతే మనం కోవాలి. చూసారా నేను పిండికి ఎలా పట్టించున్నానో నీళ్ళని, ఇలాగే ముద్దలాగా వచ్చేలా కలుపుకోవాలండి. మంచి స్మూత్గా వచ్చింది కదా, మనం పట్టించటంలోనే ఉంది. ఈ ముద్దపై కూడా ఒక అరగరిటి నూనె మళ్ళీ పట్టించాలి. చూడండి, ఇలా రాసినట్టు ఈ ముద్దకంతా పట్టించేసి దీనిపై మూత పెట్టి ఒక అరగంట సేపు నాననిద్దామండి. ఈలోపు మనం ఆలు కర్రీ రెడీ చేసుకుందాం. మూకుట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర. పోపులు చాలా రుచిగా ఉంటాయండి ఆలు కర్రీలోని, పోపులు ఎక్కువ వేసుకోవాలి. ఇందులోనండి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం పెద్ద పెద్దయ్యే కోసుకోండి, కూరలోకి బాగుంటాయి. చూడండి, ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు రెండు బంగాళదుంపలను కూడా చిన్న చిన్న ముక్కలు కాకుండా అవి కూడా కొంచెం పెద్దయ్యే కోసుకుని ఈ ముక్కలను కూడా వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కల్లో. బంగాళదుంప ముక్కలు కొంచెం పెద్ద వేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ కూరని. పూరీలో నంచుకోవడానికి బాగుంటాయని నేను కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటాను బంగాళదుంపలను కూడా ఉల్లిపాయలాగే. ఈ రెండు ముక్కల్ని కొంచెం సేపు బాగా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఈసారి మూత పెట్టేసుకుని మగ్గనిద్దామండి. మంట సిమ్లో పెట్టి మగ్గించుకున్నామంటే బంగాళదుంపలు మెత్తబడతాయి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత చూడండి, మళ్ళీ ఒకసారి మగ్గిన తర్వాత కూడా కొంతసేపు వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ ఇప్పుడు వేయటం వల్ల మళ్ళీ కొంచెం నీరు వచ్చినట్టు వస్తుందండి. ఈ నీటిలో కూడా బాగా మగ్గుతాయి మనకి బంగాళదుంప ముక్కలు. ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. పూరీ కర్రీలోకి పసుపు ఎక్కువ ఉంటేనే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఈ పసుపు వేసేసుకున్న తర్వాత కూడా ఒక రెండు సార్లు ఈ ముక్కల్ని బాగా వేగనివ్వాలి.
ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వేసుకోవాలండి కరివేపాకు. ఎప్పుడు పూరీ కర్రీలో సగం వేగిన తర్వాతే వేసుకోవాలి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కరివేపాకు కూడానే. చూడండి, ఈ కరివేపాకును కూడా వేసిన తర్వాత ఈ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. బంగాళదుంప ముక్కలు బాగా ఉడికిపోయండి. ఇప్పుడు మనం ఈ ముక్కల్లోని ఒక అర లీటర్ నీళ్ళు వేసుకుని ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఈ నీళ్లు మరిగేలోపు రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాం కదండి, అందుకని రెండు పెద్ద స్పూన్లు శనగపిండి వేసుకుని ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుని బాగా కలుపుకోవాలి, ఎక్కడా ఉండలేకుండానే. ఈ కలిపిన మిశ్రమాన్ని మరుగుతుంది కదండి, ఆ మరిగే నీటిలో వేసుకుని మంటను సిమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుకోవాలి. మంట అసలు ఎక్కువ పెట్టొద్దు, సిమ్లో పెట్టుకుని నిదానంగా ఉడికించుకోవాలి. ఎంత బాగా సరిపోయిందో కరెక్ట్గానే రెండు గ్లాసుల నీళ్ళకి రెండు పెద్ద స్పూన్లు శనగపిండి సరిపోతుంది. చూడండి, హోటల్ స్టైల్లో సింపుల్గా ఆలూ కర్రీ రెడీ అయిపోద్దండి. చూడండి, మనం గరిటెతో తీస్తున్నామంటే ఉల్లిపాయ ముక్కలు బంగాళదుంప ముక్కలు మనకు కనిపిస్తున్నాయి కదా, అలాగే ఉండాలి. కూర రెడీ అయిపోయింది కదండి. ఈసారి పిండి ఎలా నానిందో చూద్దాం. చూసారా అండి, పిండి పొరల పొరలుగా ఎంత బాగా నానిందో. ఇలా నానితేనే అండి మనకి పూరి బాగా పొంగుతుంది. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. పూరి చేసుకోవాలి కదండి ముందు. ఉండలు మాత్రం ఎక్కువగా చేసేసుకుని ఆరిపోనివ్వకూడదు. మనం ఎన్ని ఎంతమంది టిఫిన్ చేస్తారో అన్నీ తీసుకుని అప్పుడే పూరీ చేసేసి అప్పుడే వేయించేసుకోవాలి. గాలికి ఆరిపోయినా కూడా పూరీలు పొంగవు. చూడండి, మనకు నచ్చిన సైజులో పూరీలు చుట్టుకోవాలి. బాగా పెద్ద పూరీలు చుట్టారంటే మనకి వేయించుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. మనకి పెద్ద పెద్ద మూకుళ్ళు ఉండవు కదా హోటల్లో లాగా. హోటల్లో పెద్ద పూరీ చేసారంటే మనం పెద్ద పూరీ చేసుకోకూడదు ఇంటి దగ్గర. మన మూకుడికి సరిపడా పూరీయే చేసుకోవాలి ఇంటి దగ్గర. చూడండి, పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా పూరీలు ఒత్తుకోవాలి. అలాగే పలచగా కాకుండా దలసరిగా కాకుండా పూరీ ఒత్తుకోవాలండి. పూరీ రెడీ అయిపోయింది కదండి. ఇలాగే మన దగ్గర ఉన్న పూరీలన్నీ ఇలా రెడీ చేసుకుని అప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చూడండి, పూరీ వేసాను ఎలా పొంగుతుందో చూద్దరు కనుక. చూడండి, పొంగని చోట కొంచెం కొంచెం నూనె ఇలా పోసామంటే పొంగిపోద్దండి. వెయ్యగానే చూసారా పూరి అచ్చు హోటల్ స్టైల్లోనే పొంగే కదా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి పూరీలు అంటేని. ఏ టిఫిన్ అన్నా ఇష్టంగా తినరేమో కానీ పూరి అన్నామంటే పరిగెట్టుకుని వస్తారు. చూసారా ఎంత బాగా పొంగిందో. మన దగ్గర ఉన్న పూరీలన్నీ ఇలాగే పొంగుతాయండి. మీకు చూపించడం కోసమే ఒకటే ఒకటి చూపించున్నాను. ఎన్ని పూరీలు వేసుకున్నా ఇలాగే పొంగుతాయి. మనకి పొంగలేదు అన్న అనుమానం వచ్చినప్పుడు కొంచెం ఆ వేడి వేడి ఆయిల్ వేసామంటే వెంటనే పొంగిపోతాయండి. మనం కరసీన్ ఒక వేయటం వల్ల పూరి పొంగుతుంది, ఆ పొంగిన పొంగు నిలబడుతుందండి కరసీన్ ఒక వేయటం వల్ల. అందుకే కరసీన్ ఒక వేసుకుంటాం. ఎక్కువ కదండి, ఒక స్పూన్ చొప్పున వేసుకోవాలి ఒక గ్లాస్ పిండికి. ఇలానే అండి మన దగ్గర ఉన్న పూరీలన్నీ పొంగుతూనే ఉంటాయి.
చూసారా, వేయగానే ఆయిల్ మాత్రం బాగా వేడెక్కిన తర్వాత వేయాలి. పూరి వేసిన తర్వాత మంట తగ్గించాలి, గుర్తుపెట్టుకోండి. అచ్చు హోటల్ స్టైల్లోనే పూరీలు పొంగాయి కదండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే టిఫిన్ ఇది. ఈ పూరీలోకి ఆలు కర్రీ వేసుకుని తింటే ఉంటుందండి దీని రుచి చెప్పలేమండి, తింటేనే తెలుస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక పూరీతో ఆఫ్ చేయరండి, మళ్ళీ మళ్ళీ తింటానే ఉంటారు.
పూరిని విరిపి చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా ఉందో చూసారా. ఇలా విరిపితే విరిగిపోద్ది, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోద్ది.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.